Welcome to N S T V. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొండమ్మ పోచమ్మ ఆలయంలో హరీష్ రావు ప్రత్యేక పూజలు. అనంతరం ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న హరీష్. బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు cordon search. Most wanted rowdy షీటర్ను అదుపులోకి తీసుకున్న ఖాకీలు. వేములవాడ పోలీస్ స్టేషన్ ముందు బాధితులు ఆత్మహత్య యత్నం. ఖాకీల వేధింపులే కారణమని వెల్లడి. నల్గొండ జిల్లా మాడుగులపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. మహిళను ఢీకొట్టిన గుర్తు తెలియని వాహనం, నుజ్జునుజ్జైన శరీర భాగాలు. ఈ నెల ఇరవై నాలుగున విశాఖలో India West Indies cricket match. తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారుల సమావేశం. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలో కొండపోచమ్మ ఆలయంలో హరీష్ రావు, ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి, ఆర్ఎఫ్సీ చైర్మన్ నర్సారెడ్డి పూజలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం జంగిరెడ్డిపల్లి గ్రామంలో హరీష్ రావుకు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. శ్రీ రామాలయం గుడిలో పూజలు నిర్వహించిన అనంతరం హరీష్ రావు ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
గుణానం యతీంద్ర ప్రవణం వందే వందే మాతరం సమారంభాం నాదయామనోద్భవం అస్మదాచార్యపర్యంతం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం యోనిత్య పదాం మంగళాచారపదే మదాచార్య గురోర్వై సర్వస్వ గురువేరాచార్య సత్కృపాయాస్తు మంగళం జాతవేదో సంపూర్ణం ఆయుర్వేద.
కుందాం. కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు గ్రామ పంచాయతీ కావాలి, మేము అలగ్ కావాలి, మా ఊరుకు మా సర్పంచే ఉండాలని చెప్పి మీరందరూ కోరిండ్రు. ఎన్నో ఏళ్ళకెళ్ళి కోరినాం, కానీ ఎవరు చెయ్యని పనిని మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జంగారెడ్డి పల్లెను గ్రామ పంచాయతీ చేసిండు. గ్రామ పంచాయతీ ఆఫీస్ బోర్డు కూడా పెట్టేసినాం. మనం కట్టుకున్న బీసీ కమ్యూనిటీ హాల్లో సర్పంచ్ కూసినట్టు గురిసేసినాం, టేబుల్ వేసినాం, గ్రామ పంచాయతీ బోర్డు కూడా పెట్టినాం. ఇక రేపో మాపో ఈ ఎలక్షన్ కాగానే ఎలక్షన్ అయితే మన పల్లెకేలే మన గూడెంకేలే మన ఊరికి మనమే సర్పంచ్ అయి బ్రహ్మాండంగా ఈ ఊరిని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం వస్తుంది. అంటే రేపు ఏమైతుంది, గ్రామ పంచాయతీ మనది మనకైంది కనుక రేపు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ వస్తాడు, మనకు పంచాయత్ సెక్రటరీ వస్తాడు, మనకి ఏదైనా బర్త్ సర్టిఫికెటో డెత్ సర్టిఫికెటో ఏదైనా కావాలంటే తీగులు నర్సాపూర్ దాకా పోవాల్సిన అవసరం లేదు. మన పల్లెలో మనకే పంచాయత్ సెక్రటరీ ఉంటాడు, ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు, బియ్యం ఇచ్చే రేషన్ షాప్ డీలర్ ఉంటాడు, అన్ని రకాల సౌకర్యాలు మనకు ఏర్పడబోతున్నాయి. మరి ఇది ఎవరి వల్ల అయింది? కేసీఆర్. మరి అంత పని ఎవరు చేయని పని చేసిన కేసీఆర్ రుణం తీర్చుకోవాలన్నా వద్దా? మీకు తెలుసు, చంద్రబాబుతో పొత్తు కలిసి మళ్ళీ మన తెలంగాణను ఎండబెట్టాలని ఆంధ్రోళ్ళంతా ఒకటైతురు, కాంగ్రెస్ వాళ్ళు చేకూర్తోళ్ళు. ఇప్పుడు ఈ ప్రతాప్ రెడ్డి నిన్నటిదాకా ఏం కండువ ఉండక్క, పసుపచ్చ కండువ, ఇప్పుడు మళ్ళీ మూడు రంగుల కండువ వేసుకుని వచ్చిండు. కొత్త సీసాలో పాత సారా, సీసాల గదే పాత సారా, ఆ కండువ చెల్తలేదని ఈ కండువ వేసుకుని వెళ్ళిండిగా. అంటే మనం గంత ఎడ్డోళ్ళం, అమాయకులం. ఆ పసుపచ్చది కింద వారేసి మూడు రంగులు వేసుకోగానే ఏత్తరు ఓట్లు అనుకుంటుండే, ఏత్తరు దా బిడ్డ ఈపుల గట్టి గుద్దే ఎదరికల పట్టు. జనంకి అర్థమైంది పని చేసేటోడు ఎవడో పని చేయనోడు ఎవడో, మంచి ఏందో చెడేందో మా అక్క చెల్లెలకు మంచిగా అర్థమైంది. కాలేదు అక్క? జర మీ మొగోళ్ళ మీరే మంచిగా చూసుకోవాలి. మంచోళ్ళే ఉన్నారు కానీ ఒకరిద్దరు జర్ర అటు ఇటు ఉన్నారు, జరగా ఒకరిద్దరిని కూడా జర అరుచుకోవాలి. అవునా తమ్మి? బా తొంభై పైసలు బరాబరే ఉన్నది, గా ఒక్క పైస రెండు పైసలు ఉన్నారు, జర్ర గాలను జర మంచిగా అరుచుకోరు మీరు. ముంగటికి బతుకమ్మ దసరా పండుగ ఉన్న జర అరుచుకోరు, ఎందుకంటే మేము
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన డప్పు కళాకారులతో కొండపైన ప్రదర్శనలతో అమ్మకు నీరాజనాలు అందాయి. ఈ కార్యక్రమంలో దుర్గగుడి ఈవో కోటేశ్వరమ్మ, నగర పోలీస్ కమిషనర్ సిహెచ్ ద్వారకా తిరుమలరావు దంపతులు పాల్గొన్నారు. ప్రత్యేక పూజల అనంతరం ఉదయం తొమ్మిది గంటలకు కనకదుర్గమ్మ స్వర్ణ కవచాలంకృత దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు.
డీసీపీ క్రైమ్ నాగరాజు ఆధ్వర్యంలో సుమారు రెండు వందల యాభై పోలీసులతో బాలాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్లోని సదాత్ నగర్లో నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా పాత నేరస్తులు ఇక్కడ తలదాచుకున్న నేపథ్యంలో బయట నుండి వచ్చి ఇక్కడ ఉండడంతో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సెర్చ్లో జుబిద్ బిన్ మహమ్మద్ జబీర్, మహమ్మద్ బిన్ మోహిద్ జబీర్, ఉమర్ షరీఫ్ పాత నేరస్తుడు, ఎంఏ రహీం గుట్కా నిర్వాహకుడు, దాదాపు ఒక లోడు గుట్కా పెట్టుకోవడం, ఐడి లిక్కర్ అమ్ముతున్న అక్కి వెంకటేష్ను అదుపులోకి తీసుకున్నారు. సుమారు పద్నాలుగు vehicles, most wanted rowdy sheeter Mohammed Rais, Mirza Jafar Baig, Mohammed Suleman, Khaja Mohammed Hamiuddin, Mohammed Salman వీళ్ళని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారని తెలిపారు. బైక్ల పేపర్లు చెక్ చేసి అన్నీ సరిగ్గా ఉంటే వారికి అప్పగిస్తామని అన్నారు.
అది కాదు, అనబెట్టే అది కాదు, అది కాదు, వాస్క్యులర్ మెడిసిన్ అది ఉంది సంథింగ్.
क्या नाम है? क्या नाम है? कब आए? चार दिन हुआ। इससे पहले कहाँ है? नागपुर से इधर आए। चलो सब।
हेलो, आ जाओ तुम, आ जाओ।
చైన్ ఎంత ఫోర్స్ ఎంత ఏమైంది రాసేది చైన్ స్నాచర్ అండి. పేరు రాయండి, పేరు రాసి నాకు ఏం పేరు రాసి సైదులు, నాకు పేరు రాసేయండి తొందరగా. మీ పేరు రాసుకోలేదా?
నల్గొండ జిల్లా మాడుగులపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అద్దంకి నార్కెట్పల్లి హైవేపై గుర్తు తెలియని వాహనం ఢీకొని గుర్తు తెలియని మహిళ మృతి చెందింది. శరీర భాగాలు ఛిద్రం కావడంతో చనిపోయిన మహిళను గుర్తించలేకుండా ఉంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
చీరాగో కాళ్ళు చేతులు పెద్ద మనిషి.
వికారాబాద్ జిల్లా తాండూరు కలికదేవి కాంప్లెక్స్లోని రాఘవేంద్ర మొబైల్ షాప్లో పది సెల్ ఫోన్లు దొంగతనం జరిగింది. ఈ దొంగతనానికి సంబంధించిన నిందితుడిని నిన్న పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా పట్టుకున్నారు. నిందితుడు మ్యాదరి రాజు అలియాస్ రాజేష్ను పట్టుకుని తొమ్మిది సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని రిమాండ్కు తరలిస్తామని పోలీసులు తెలిపారు.
ఇక్కడ అది కూడా
ఇప్పుడు పోలీస్ ఇదేమైంది అంటే ఎందుకు తీసేసినారంటే
వైజాగ్ సార్ సస్పెండ్ అండి మళ్ళీ సిటీలో.
ఇక్కడ అది కూడా.
ఇప్పుడు పోలీస్ ఇదేమైంది అంటే ఎందుకు తీసేసినారంటే
వైజాగ్ సార్ సస్పెండ్ అండి మళ్ళీ సిటీలో.
వేల పద్దెనిమిది రోజున కాళికాదేవి కాంప్లెక్స్ నందు ఉన్నటువంటి రాఘవేంద్ర మొబైల్ షాప్లో పది సెల్ ఫోన్లు దొంగలించడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు రాగా, ఫిర్యాదుదారుడైనటువంటి రాఘవేందర్ రాఘవరెడ్డి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా కేసు విచారణ చేపట్టి చేసే క్రమంలో సీసీటీవీ ఫుటేజ్లో ఆ దొంగలించినటువంటి వ్యక్తి ఛాయాచిత్రం లభించడం జరిగింది. ఈరోజు తొమ్మిది పది అనగా తొమ్మిది పది రెండు వేల పద్దెనిమిది పొద్దున ఎనిమిది గంటల ప్రాంతంలో అనుమానితుడైనటువంటి మ్యాతరి రాజు అలియాస్ రాజేష్, వయసు ఇరవై రెండు సంవత్సరాలు, కోరిడ గ్రామం, సేడం తాలూకా, కర్ణాటక రాష్ట్రం సంబంధించిన వ్యక్తి. ఆ సీసీటీవీ ఫుటేజ్ లో ఉన్నటువంటి ఈ వ్యక్తి కొంచెం అనుమానం రావడంతో అతన్ని పట్టుకోనగా అతని దగ్గర దొంగలించినటువంటి పది సెల్ ఫోన్లలో తొమ్మిది సెల్ ఫోన్లు లభించడం జరిగింది. ఒక సెల్ ఫోన్ గురించి మిగతా ఒక సెల్ ఫోన్ గురించి విచారించగా అతను గుర్తు తెలియని వ్యక్తికి సేడంలో అమ్మడం జరిగిందని అతను ఒప్పుకున్నాడు. అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి judicial remand honourable J F C M magistrate ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వారి ఆదేశాల మేరకు పరిగి జైలుకు తరలించడం జరుగుతుంది. వీటి విలువ సుమారుగా డెబ్బై వేల రూపాయలు విలువ ఉంది.
వేములవాడ పోలీస్ స్టేషన్ ముందు సిరిసిల్లకు చెందిన దశరథ అనే వ్యక్తి ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేశాడు. పోలీసులు ఇబ్బందులకు గురి చేయడంతో ఆత్మహత్య చేసుకున్నట్లు బాధితుడు వెల్లడించాడు.
సిరిసిల్ల శాంతినగర్. నా అవసరం నిమిత్తం మా ఫ్రెండ్స్కు నాకు డబ్బులు అక్కర ఉన్నాయని అంటే ధరంపూర్కి చెందిన ఎంపటి తిరుపతి రాజేంద్ర ప్రసాద్ అని వాళ్ళ ఫైనాన్స్ వాళ్ళను వేములవాడ పిలిపించారు. పిలిపించి డెబ్బై వేల రూపాయలు తీసుకుని ఎనభై వేల రూపాయలకు వంద రూపాయల బాండ్ పేపర్ రాయించుకుంటూ ఆర్ఏ రాజు అని నాకు కొడుకు అవుతాడు, ఆయన ద్వారా ఎనభై వేల చెక్కు కూడా షూరిటీగా తీసుకున్నారు. మూడు నెలల వాయిదాకు నేను తీసుకున్నా. రెండు నెలల తర్వాత పైసలు కడతాను ధరంపూరికి పోతే నా కారు లేదు వాళ్ళ దగ్గర. పైసలు కడతాను వచ్చిన నా కారు నాకు ఇయ్యరు అంటే చిన్న యాక్సిడెంట్ అయింది రిపేర్ చేపిస్తాం మళ్ళా రా అని చెప్పింది. మళ్ళీ పోతే నీ బండి పలానా కరీంనగర్ కోతిరాంపూర్లో ఉంది, యాక్సిడెంట్ అయింది ఆడ పెట్టినాం, నీ పైసలతో ఎంత రిపేర్ అవుతుందో గంతే చేయిస్తాం, నీకు దమ్మున్నది నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పి బెదిరించి తర్వాత కోతిరాంపూర్ పోయి అక్కడ చూస్తే బండి ఏమి ఆశ లేకుండా మొత్తం కూడా పొట్టు పొట్టు అయి ఉన్నది. ఆ ఉన్న గ్యారేజ్ అడిగితే ఇది మూడు నాలుగు లక్షలైనా బండి రిపేర్ కాదు అన్న, ఇది ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకో అని చెప్పిండు. చెప్తే అలా చెప్పిన అన్న ఇన్సూరెన్స్ ఈ బండి రిపేరు నా Swift V D I car four seven four seven A P fifty fifteen.
ఏమండి? దేని గురించి? నా కారు గురించి, నా కారు గురించి కారు నేను కంప్లైంట్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది సార్?
ఏసీ సార్, ఏసీ సార్ కట్టారు బాబు సార్. అక్కడ ఏసీ రామచంద్ర సార్ మూడు నెలలు తినిపించుకున్నారు. వేములాడ అని చెప్పి వేములాడకు అని చెప్పి ఏం కావాలా సార్? నా ఇల్లు మీద లక్షలు తీరాయి సార్.
పరిచయం నువ్వు ఏమైనా ఉంటే చెప్పాలి, నాకు చెప్పాలా?
ఏం కాదు సార్, కడుపు నొప్పి.
ఇండియా వెస్టిండీస్ క్రికెట్ మ్యాచ్కు విశాఖ వేదిక కానుంది. ఇరవై నాలుగున జరిగే India West Indies cricket match one day match నిర్వహణ కోసం తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో నిర్వహణ కమిటీ చైర్మన్ కృష్ణబాబు, జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అధికారులతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈసారి జరిగే మ్యాచ్ను ఇరు జట్ల ఆటగాళ్లు విశాఖ చేరుకున్నట్లు చెప్పారు. ఇరవై రెండు ఇరవై ఐదు కోసం టికెట్లు అందుబాటులో ఉంచేలా తగిన చర్యలు తీసుకుంటున్నామని కృష్ణబాబు తెలిపారు. టికెట్లు సామాన్యులకు అవకాశం కల్పించే విధంగా ధరలు తగ్గించడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా టికెట్ కౌంటర్లు కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉంచామని చెప్పారు. పదిహేను నుంచి టికెట్ విక్రయాలు జరుగుతాయని భద్రతా పరంగా సంబంధిత శాఖలతో చర్చించామని చెప్పారు.
వాళ్ళ సిస్టమ్ అంతా చెక్ చేశారు. ఇది ఆన్లైన్లో కాకోకుండా ఇంకే రకంగా అనుకోవడానికి దాని క్రాస్ చెక్ కూడా ఫిఫ్త్న వెళ్ళిపోతాయి. టోటల్గా మన twenty seven thousand five hundred seating మన సీటింగ్ కెపాసిటీ ఉంది. సో ఈ సమ ఈసారి బీసీసీఐ లోధా కమిటీ సైడ్ నుంచి కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. సో కాంప్లిమెంటరీస్ టెన్ పర్సెంట్ కన్నా పెరగకూడదు అని దాన్ని దృష్టిలో పెట్టుకుని బ్యాలెన్స్ అన్నీ కూడా సేల్ చేయడానికి, టికెట్స్ సేల్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ టికెట్స్ మన మ్యాచ్ని దృష్టిలో పెట్టుకుని క్రౌడ్ ఎక్కువ మందికి అవకాశం కలగచేయాలనే ఉద్దేశంతో కొంత టాప్ ఎండ్ టికెట్స్ రేట్స్ తగ్గించడం జరిగింది. సో ఇదివరకు లాస్ట్ మ్యాచెస్లో మనం సిక్స్ థౌజండ్ బాక్స్ ఏదైతే ఉందో అది మనం ఫోర్ థౌజండ్ రూపీస్ తగ్గించడం జరిగింది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బాక్స్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేయడం జరిగింది. Two thousand five hundred two thousand rupees తగ్గించడం జరిగింది. సో ఇది కాకుండా బ్యాలెన్స్ అంటే eighteen hundred, twelve hundred, seven fifty, five hundred and two fifty ఇవి యాజ్ టీజ్గా అదే రేట్లు కంటిన్యూ అవుతుంది. Events now dot com events now dot com last time మ్యాచ్కి మనం ఆన్లైన్ టికెట్స్ ఏదైతే ప్రాక్టీస్ స్టార్ట్ చేశామో అదే కంపెనీకి ఈసారి కూడా మనం ticket sale and entry time time అప్పుడు వాళ్ళని ప్రాపర్గా స్క్రీన్ చేసి టికెట్స్ ఐడెంటిఫై చేసి తీసుకోవడానికి వాటికి వాళ్ళ సపోర్ట్ తీసుకుంటున్నాం. ఈ టికెట్ సేల్స్ పదిహేనో తారీఖు మండే నుంచి పదిహేనో తారీఖు మండే నుంచి స్టార్ట్ చేయాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది.
తుఫానుగా టిట్లీ తుఫాన్ బంగాళాఖాతంలో గోపాల్పూర్కు ఆగ్నేయ దిశగా మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని విశాఖ ఏయూ ప్రొఫెసర్ రామకృష్ణ తెలిపారు. రేపు ఉదయానికి ఉత్తరాంధ్ర గోపాలపూర్ తీరం మధ్యలో తీరం దాటేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్పారు. దీని ప్రభావం ఉత్తరాంధ్రపై అధికంగా ఉంటుందని అంచనా వేసి ఆయా తీర ప్రాంతాల్లో ఎనభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలున్నాయని చెప్పారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు.
అలాగే కొట్టు. అరే ఇది అలా మెల్లి తీసుకురా, ఇది వైర్ పట్టుకో.
ఇది తగ్గే అవకాశం ఉంది. అదే సారీ, అల్పపీడనం బల.
టిట్లీ సైక్లోను రేపు మార్నింగ్ నైన్ థర్టీ లెవెన్ మధ్యలో పద్దెనిమిది పాయింట్ ఐదు డిగ్రీలు లాటిట్యూడ్ దగ్గర తీరాన్ని దాటే అవకాశాలు ఉన్నాయండి. తీరం దాటేటప్పుడు వంద కిలోమీటర్ల వరకు గాలులు వీచే అవకాశం ఉంది. వర్షపాతం కూడా ఇరవై సెంటీమీటర్ల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఇది కొంచెం నెమ్మదిగా కదులుతున్న సైక్లోను. అది ఇప్పటికీ మూడు వందల యాభై కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల మధ్యలో గోపాల్పూర్కి ఆగ్నేయంగా కేంద్రీకృతమై ఉందండి ఈ సైక్లోన్.
విశాఖలో కౌశల్కు అభిమానులు జేజేలు పలికారు. బిగ్ బాస్ టూలో విజేతగా నిలిచిన కౌశల్ పుట్టిన గడ్డపై అభిమానులు ఘన స్వాగతం పలికారు. బుల్లితెరపై సత్తా చాటి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న కౌశల్ తన ఆర్మీతో సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. నగరంలో ఉన్న ఒక డెఫ్ అండ్ డెమ్ పాఠశాలను సందర్శించిన కౌశల్ అక్కడ విద్యార్థులతో ముచ్చటించారు. కౌశల్ రాకతో హుషారెత్తిన విద్యార్థులు సాదర స్వాగతంతో అభిమానాన్ని చాటుకున్నారు. తన గెలుపులో అభిమానుల ఆనందం తనకెంతో తృప్తినిస్తుందని అన్నారు. తన తల్లి కౌశల్ ఆర్మీ భవిష్యత్తులో స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. తన ఆర్మీతో క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు క్యాన్సర్ వ్యాధితో మృతి చెందడాన్ని జీర్ణించుకోలేని కౌశల్ సహాయ సహకారాలు అందించాలని కోరారు.
గణేష్ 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 గణేష్.
వైజాగ్లోకి ఎలా ఆడుకుంటున్నారో, ఏ గేమ్ ఏ ప్లేయర్ ఎలా ఆడుతున్నారో చెప్తే చెప్పే హోస్ట్ కాబట్టి నాని గారిని గౌరవి గౌరవ మనం ఒక పరమార్థం వెతుక్కుని ముందుకెళ్తే మనకు అర్థమవుతుంది అతను ఏం చెప్పారో, బయట ఏమనుకుంటున్నారు. అలాగే హౌస్ మేట్స్ నుంచి సపోర్ట్ ఏం లేదు. అడుగుపెట్టిన క్షణం నుంచి తీరిక లేకుండా గడుపుతున్నాను. అండ్ మా వైజాగ్ పాత ఫ్రెండ్స్ కానీ, మా మావయ్య ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ సంతోషాన్ని చూస్తూ, ఈ వైజాగ్ వాస్తవ్యులందరూ సంతోషాన్ని, నా గెలుపుతో వాళ్ళు పడిన సంతోషాన్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది.
మల్టీప్లెక్స్ల ధరల నియంత్రణపై కన్జ్యూమర్ కోర్టు ఇచ్చిన ఆదేశాల అమలుకు విశాఖలో advocates association for social responsibility సభ్యులు నిరసనకు దిగారు. ఆదేశాలు ఇచ్చిన గడుస్తున్నా నేటికి ఇంకా పలు థియేటర్లు వినియోగదారులు దోపిడీకి గురవుతున్నారని అన్నారు. పార్కింగ్ ఫీజు దగ్గర నుంచి ఇష్టారీతిన వ్యవహరిస్తూ జరుపుతున్న దోపిడీపై అధికారులు స్పందించాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా థియేటర్లలో ఎంఆర్పీ ధరలను అమలు చేసే విధంగా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని సభ్యులు డిమాండ్ చేశారు.
మల్టీప్లెక్స్ల అక్రమ అమ్మకాలను, పార్కింగ్ ఫీజులను, మల్టీప్లెక్స్ల అక్రమ అమ్మకాలను, మల్టీప్లెక్స్ల అక్రమ అమ్మకాలను, మల్టీప్లెక్స్ల అక్రమ అమ్మకాలను, మల్టీప్లెక్స్ల అక్రమ అమ్మకాలను విజయవాడ వినియోగదారుల ఫోరం ఇచ్చిన తీర్పుని, విజయవాడ వినియోగదారుల ఫోరం ఇచ్చిన తీర్పుని, వినియోగదారుల ఫోరం ఇచ్చిన తీర్పుని.
ఎవ్రీబడి సఫ్ సఫర్ అవుతున్న ఇష్యూ ఏంటంటే పా అదేంటి ఐనాక్స్ థియేటర్స్లో జరుగుతున్న ఇష్యూ అనమాట. పార్కింగ్ ఫీజ్ అండ్ అదే అక్కడ అదేంటి మూవీ చూడడానికి వెళ్ళిన తర్వాత అండ్ ఎక్స్పెండిచర్ లైక్ ఫుడ్ అవనివ్వండి, వాళ్ళు అదేంటి అంటే ఇంకా ఫుడ్ అని కాదు, ఒక వాటర్ తాగాలన్నా కూడా వాళ్ళకి అక్కడ ఇబ్బంది అనమాట. ఎంఆర్పి కన్నా ఎక్కువనే సే వాళ్ళు సెల్ చేస్తున్నారు. పార్కింగ్ ఫీజు వచ్చేసరికి వన్ అవర్కి twenty to thirty rupees charge చేస్తున్నారు. అలా ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంటే మోర్ దెన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అది ఒక కామన్ మ్యాన్ ఎఫోర్డ్ చేయడం అంటే ఆఫ్టర్ ఆల్ ఒక పార్కింగ్ ఫీజ్కి అదేంటి ఇవ్వాలంటే కష్టం. And coming to food and everything, food వచ్చేసరికి ఒక సమోసా మనం ఇక్కడ ఏదో ఫిఫ్టీ ఒక టెన్ రూపీస్కి ఒక రెండు మూడు దొరుకుతాయి. అక్కడ వచ్చేసరికి ఒక samosa cost fifty to hundred rupees ఒక సమోసా కాస్ట్. అండ్ పాప్కార్న్ వచ్చేసరికి లార్జ్ అయితే ఫైవ్ హండ్రెడ్ అని, స్మాల్ అయితే వన్ ఫిఫ్టీ అనేసి ఇలా చార్జ్ చేస్తారు. Cooling cool drinks cool drink ఒక లార్జ్ కూల్ డ్రింక్ వచ్చేసరికి five twenty rupees I think so. ఇలా ఇలా అంటే ఒకళ్ళు ఇద్దరు వెళ్తే ఓకే, ఒక థౌజండ్ రూపీస్తో అలా అయిపోతుంది. ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ వెళ్ళాలి అని అంటే they should take minimum three thousand amount వాళ్ళు క్యారీ చేయాల్సి వస్తుంది.
విశాఖ మన్యంలో మంత్రి లోకేష్ పర్యటించారు. మావోయిస్టుల ఘాతుకానికి బలైపోయిన దివంగత ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు కుటుంబ సభ్యులను ఓదార్చారు. ముందుగా అరకు చేరుకున్న మంత్రికి టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు.
కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వస్తుంటే నేను కూడా చూశాను, గమనించా. ఏ రోడ్ సీసీ రోడ్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది. డ్రైన్ల కార్యక్రమం తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది. నూరుకి నూరు శాతం విద్యుత్ కనెక్షన్ ఇప్పిస్తూ కూడా ఈ టర్మ్లో పూర్తి చేశారు. ఇట్లా మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా, తాగునీటి స్కీములు కూడా తీసుకున్నా, చిన్న స్కీములు కానివ్వండి, పెద్ద స్కీములు కానివ్వండి, ఈ టర్మ్లో అవుతాం జరిగింది. సో ఇద్దరు కలిసి కూడా ఈరోజు చాలా అద్భుతంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. నిజంగానే నియోజకవర్గంలో మేమందరం ఒక పెద్ద దిక్కు కోల్పోతాం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కొండమ్మ పోచమ్మ ఆలయంలో హరీష్ రావు ప్రత్యేక పూజలు. అనంతరం ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న హరీష్. బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు cordon search. Most wanted rowdy షీటర్ను అదుపులోకి తీసుకున్న ఖాకీలు. వేములవాడ పోలీస్ స్టేషన్ ముందు బాధితులు ఆత్మహత్య యత్నం. ఖాకీల వేధింపులే కారణమని వెల్లడి.
నల్గొండ జిల్లా మాడుగులపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. మహిళ నుండి కొట్టిన గుర్తు తెలియని వాహనం, నుజ్జునుజ్జైన శరీర భాగాలు. ఈ నెల ఇరవై నాలుగున విశాఖలో India West Indies cricket match. తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారుల సమావేశం. ఇక ఇవి ఇప్పటి వరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.